లక్షలాది మందికి మన తెలుగు మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number one choice Telugu matrimony.
ఆ బాలుడు ఐదో తరగతి చదువుతూ ఉండగా అనుకోని ప్రమాదం జరిగింది. అదృష్టవశాత్తు ప్రాణాలు దక్కినా కాళ్లు చేతులు కోల్పోవాల్సి వచ్చింది. సాధారణంగా అయితే ఇంతటి కష్టాన్ని తట్టుకోవడం కష్టమే. కానీ ఆ బాలుడు ఏ దశలోనూ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, తోటి విద్యార్థుల సహకారంతో పదో తరగతి పూర్తి చేశాడు. ఎనభై ఆరు శాతం మార్కులు సాధించి ఇప్పుడు అందరి మన్ననలు అందుకుంటున్నాడు. సంగారెడ్డి జిల్లా కంకోల్ గ్రామానికి చెందిన మధుకుమార్ ఐదో తరగతిలో ఉండగా కరెంటు షాక్ తగిలింది. దీంతో అతడి కాళ్లు చేతులు తొలగించాల్సి వచ్చింది. అయినా చెక్కు చెదరని మనోధైర్యంతో ముందుకు సాగాడు. ఇటీవల వెలువడిన పదో తరగతి పరీక్ష ఫలితంలో ఎనభై ఆరు శాతం మార్కులు తెచ్చుకున్నాడు. విషయం తెలుసుకున్న జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి మధుతో పాటు అతని తల్లిదండ్రులు, ఉపాధ్యాయులను కలెక్టరేట్కు రావాలని ఆహ్వానించారు. బాలుడి ప్రతిభను మెచ్చుకుని శాలువాతో సత్కరించారు. ఆన్లైన్లో క్లాసులు వినేందుకు వీలుగా ల్యాప్టాప్ బహుమతిగా అందించారు. బాగా చదువుకోవాలని సూచించారు. చెక్కు చెదరని మనోధైర్యంతో ముందడుగు వేసిన మధుని పలువురు ప్రశంసిస్తున్నారు.